నగరపాలక సంస్థలో నలభై తొమ్మిది మంది YSRCP కార్పొరేటర్లు, ఇద్దరు నగరంలో ఎమ్మెల్యేలు, సాక్షాత్ మేయర్ గారు ప్రాతినిధ్యం వహించేటటువంటి ఈ డివిజన్ ఈ డివిజన్ దుస్థితి ముప్పై లక్షల రూపాయల వ్యయంతో ప్రారంభించినటువంటి పైప్ లైన్ యొక్క నిర్మాణం లీకేజ్ అవుతుంది కాబట్టి కొత్త లైన్ వేసేటటువంటి దానికోసం ముప్పై లక్షల రూపాయల వ్యయంతో ప్రారంభించినటువంటి పనులు కాంట్రాక్టర్ కి సకాలంలో నిధులు చెల్లించకపోవటం వలన గత మూడు నెలలుగా ఈ ప్రాంత ప్రజలు నరకం చవిచూస్తా ఉన్నారు. ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే అంబులెన్స్ రాలేనటువంటి పరిస్థితి, అంబులెన్స్ కాదు కదా కనీసం ఆటో కూడా ఈ రోడ్డు మీదకి రాలేనటువంటి పరిస్థితి. ఈ యొక్క తమ్మిన కనకమ్మ వీధి, టేనర్ మెమోరియల్ రోడ్డు, ఈ రోడ్డు దుస్థితి ఇలా బాగోలేదు, ఇమీడియట్ గా బాగు చేయమని చెప్పి గత నెల ఏడో తారీఖున గత నెల ఏడో తారీఖున నగరపాలక సంస్థ అధికారులకి, ప్రజాప్రతినిధులకి CPI ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో మాజీ కార్పొరేటర్ గా రమణబాబు గారు, అలాగే కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం అందరూ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పుడు కూడా నెల రోజులు అవుతా ఉన్నాయి. ఈ రోజు ఈ దుస్థితి, ఈ అంత ఇంత దౌర్భాగ్యమైనటువంటి దుస్థితి, దుర్మార్గమైనటువంటి పాలన సాగుతా ఉన్నది అనేటటువంటి దానికి అర్థం పడతా ఉన్నది ఈ రోడ్డు పరిస్థితి. కాబట్టి తక్షణమే ఈ రోడ్డు నిర్మాణానికి చర్యలు చేపట్టి ప్రజల ప్రాణాలను రక్షించేటటువంటి దానికోసం మా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించాలని సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ, రోడ్ల దుస్థితి నగరంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ తెలియజేసేటటువంటి దానికోసం లాంఛనంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికే మేయర్ గారు అలాగే ఎమ్మెల్యేలు ఎలక్షన్స్ ఫీవర్ లో పడిపోయారు తప్ప ఎన్నికల ప్రచారంలో ఉన్నారు. ప్రజల యొక్క ఇబ్బందులు, ప్రజల యొక్క సమస్యలు వారికి పట్టేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తక్షణం ఎన్నికలు మీకు ఒక్కసారి ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. అది రాబోయేటటువంటి కాలంలో మరలా ఎన్నిక కాబడాలనేటటువంటి కాంక్షతోటి మీరు చేసేటటువంటి ఎన్నికల ప్రచారం కాదు, ప్రజల సమస్యలు ముందు చూడమని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోడ్లు తక్షణ నిర్మాణానికి చర్యలు చేపట్టాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.